నమస్తే, RCG NEWSకి స్వాగతం. ముఖ్యాంశాలు.
పరుషాముల్లలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన జయమనోజ్ రెడ్డి. కర్నూలు జిల్లా ఆదోని ఈ నెల పదమూడవ తేదీ జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వై సాయి ప్రసాద్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించిన సాయి ప్రసాద్ రెడ్డి తనయుడు, యువ నాయకుడు జయమనోజ్ రెడ్డి ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు చేసినా ఆదోనిని అభివృద్ధి చేయటమే మా ఎజెండా. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని అపనిందలు వేసినా ఆదోని నియోజకవర్గం ఓటర్లు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలను, అలాగే సాయి ప్రసాద్ రెడ్డి చేసిన అభివృద్ధిని ప్రజల మనసులో చిరస్థాయిగా నిలిచి ఉందని, అది ఎవ్వరూ మార్చలేనిదని ఆయన అన్నారు. ప్రముఖ న్యాయవాది తబ్రేజ్ మాట్లాడుతూ, ఎన్డీఏ కూటమి అభ్యర్థి పార్థసారథికి ఆదోనిలో ఓటు అడిగే హక్కు లేదు. ప్రజలకు నువ్వేం చేసావో తేల్చి చెప్పాలని సూటిగా ప్రశ్నించారు.
మీరు వదిలేయండి. ఈ ఐదేళ్ళు మీ ప్రజలకి చేయండి, సేవ చేయండి. సేవ చేసిన తర్వాత ప్రజలు కూడా తెలుస్తుంది మీరు ఏం చేస్తారు ఏం లేదని చెప్పి. డైరెక్ట్గా వచ్చేసి ఈడ నేను చేస్తాము, అవి చేస్తాము, ఇవి చేస్తామని మీరు ఏడన్నా ఏమైనా మేలు చేసి చెప్పండి. ఒక్క నీళ్ళు కొలాయనా ఏడని పెట్టించినారా? తాగి వాటర్ ట్యాంక్ ఏమైనా పెట్టించినారా మీరు ఎక్కడైనా? ఏది ఏం చేయలేదు మీ ప్రజల కోసం. ఊరికే వచ్చి ఎట్లా ఎట్లా చెప్పడం అనేది కాదు. లాస్ట్గా నేను చెప్పేది ఒకటే, మీరు ఈడ నాన్ లోకల్, మిమ్మల్ని ప్రజలు నమ్మరు. నేను అది చేస్తాను ఇది చేస్తానని బురద చల్లడం విడిచిపెట్టి సాయి అన్న గురించి వదిలిపెట్టండి మీరు. ఎందుకంటే ఆయనకు మీరు తగలేరు. ఎందుకంటే ఆయన చాలా డికేట్స్ నుండి ప్రజల మనసులో ఉండిపోయినారు. సాయి అన్న అంటే నమ్మకము, ఆ నమ్మకంని ప్రజలు కోల్పోరు. పల్లెల్లో పోయి కూడా అది ఇది చెప్తున్నారు. పల్లెల్లో ఉన్న వాళ్ళ ప్రజలంతా కూడా నమ్మకాన్ని ఓటేస్తారు. ఎందుకంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా సాయి అన్న వాళ్ళు అండగా ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అండగా ఉన్నారు. వాళ్ళ వంశం అంటేనే నమ్మకం. అందుకే నేను ప్రజల్ని కోరుకునేది ఒకటే, ఆయనకి అడగండి బీజేపీ ఆయన వచ్చినప్పుడు, అన్నా మీకు ప్రజలకి మేలు ఏం చేస్తారు చెప్పండి, సాయి అన్నది వదిలిపెట్టండి, మీ బురద చల్లడము, దాని తప్ప మాకు ఏమైనా మేలు చేసేది ఉంటారా చెప్పండి అని అడగండి. ఆయన ఏమైనా చెప్తారేమో అని అప్పుడే ఓటేస్తాం, లేకుంటే మీకు ఓటేయమని చెప్పండి. అందుకే నేను కోరేది ఒకటే, ఓటు వేయాలంటే మన సాయి అన్నకి మన ఫ్యాన్ గుర్తుకి రెండు ఓట్లు మనం వేసి మనం జగన్ అన్నకి మన వైఎస్ఆర్సీపీ పార్టీకి అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పేసి కోరడం అయినది. జై జగన్.
అలాగే ఎమ్మిగనూరులో హేట్ స్పీచ్ చేసినారు రెండు వేల ఇరవై ఒకటిలో, దాని గురించి ఏమంటారు?
ఇంకో విషయం ఇంకో విషయము.